అమెరికా అండ్ ఎలా మధ్యవర్తిత్వం చేసింది భారత్ పాక్ మధ్య అనేది. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆయన మాట్లాడిన దాంట్లో కీలకమైన అంశాలు మనం తీసుకుంటే ఈ క్రెడిట్ తన అకౌంట్లో వేసుకునే పనిలో ఉన్నాడు ఆయన.
True, ఎగ్జాక్ట్గా.
అర్థమైంది అది.
And also a business man is talking.
yeah, ఈ క్రెడిట్ని ఆయన ఏమంటాడంటే రెండు అణు దేశాల మధ్య, భారత్ పాకిస్తాన్ల మధ్య అణుయుద్ధాన్ని నేను ఆపాను,
అవును, నోబెల్ ప్రైజ్కి ట్రై చేస్తున్నాడండి ఆయన.
తప్పలేదు. అమెరికా అధ్యక్షులు except Biden, Joe Biden, all American presidents got Nobel Prize.
అవును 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 అవును.
అది వాళ్ళు ముందు వాళ్ళకి ఇచ్చుకుంటారు. మనకు కూడా 3-4 వస్తాయి కానీ రేర్ అనమాట. మనం వాళ్ళకి శాంతి దూతలుగా మనం కనపడం వాళ్ళకి. సరే, ఓకే, అది సెపరేట్ ఇష్యూ అనుకోండి. నేనేమంటానంటే ఈయన అణుయుద్ధాన్ని ఆపాను అంటున్నాడు, కాల్పుల విరమణ కోసం ఒత్తిడి తెచ్చాను ఈ రెండు దేశాల మీద అంటున్నాడు.
ఇంకా చర్చలు కంప్లీట్ అవ్వకుండా ఒత్తిడి తీసుకొచ్చాను, అక్కడ విరమణని ప్రకటించేసాడు ఆయన.
అదే అదే ప్రకటించిన కాదు. ఇప్పుడు ఇంకొక ఇదేంటంటే ఇప్పటి వరకు మన గిరిధర్ గారు చెప్పినట్టుగా ఇది సీజ్ ఫైర్ అని ఎవరన్నారు అన్న పాయింట్ కరెక్ట్ ఆయన అన్నది. మన వాళ్ళు ఎవరు అనలేదు సీజ్ ఫైర్ అని.
అవును,
కానీ ఇప్పుడు ట్రంప్ అంటున్నాడు ceasefire is a permanent one అంటున్నాడు.
ఆయన అన్నాడు. అవును,
Ceasefire is a permanent one. Who told?
అసలు డిస్కషన్సే కంప్లీట్ అవ్వదు.
ఎవడు ఒప్పుకున్నాడు సీజ్ ఫైర్ పర్మనెంట్ అని?
అవును
ఒప్పుకున్నామా మనం? మనం చాలా క్లియర్గా చెప్పాం, ఇది విరామం మాత్రమే, మిగతా ఆంక్షలన్నీ కంటిన్యూ అవుతాయి నెక్స్ట్ లెవెల్ టాక్స్ వరకు అని చెప్పాం.
అవును అవును
ఇప్పుడు మోదీ ఏం చెప్తారో మనకు తెలియదు, మన ప్రధాని ఏం చెప్తాడో అతను చెప్పేస్తున్నాడు.
అవును అవును. అండ్ ఆల్సో
ఆ రోజు కూడా అతనే ముందు ట్వీట్ చేశాడు మనకంటే ముందే.
అవునవును అవును అవును.
ఇది ఇది ఏదో సామి చెప్పినట్టు మన మీద సవారీ చేస్తున్నట్టుగా కనపడడంలా ఇది.
అది ఒక రకంగా చెప్పాలంటే అండి, ఆయన ఐడెంటిటీ క్రైసిస్. అమెరికా విధానం ఒకటైతే ట్రంప్ విధానం ఒకలా ఉంది.
చైనా కంటే కంగారు పడుతున్నాడు.
Is
యా,
మీకు ఫస్ట్ ఆయన ఫ్యాక్ట్స్ చెక్ లేవండి. ఆయన ఫస్ట్ ఏం మాట్లాడాడు? కాశ్మీర్కి భారతదేశానికి మధ్య ఈ సమస్య 1000 సంవత్సరాలు బట్టి నడుస్తుంది అన్నాడు.
మేము జోక్యం చేసుకోమని కూడా అన్నాడు.
తర్వాత మళ్ళీ స్టేట్మెంట్ మార్చాడు. ఆయన దగ్గర ఫ్యాక్ట్స్ సరిగ్గా లేవు.
అవును,
రెండోది ఏంటి అంటే ఐడెంటిటీ క్రైసిస్. ఇదే డొనాల్డ్ ట్రంప్ యొక్క న్యూడ్ మైనపు బొమ్మని పబ్లిక్లో పెట్టారు లాస్ట్ టైం.
యా, అవును
రెండోసారి నెగ్గాడు. అంటే అక్కడ ఉన్నటువంటి ప్రజలు హేట్ చేస్తున్నారు. ఎందుకంటే he is also having that unemployment, poverty issues అన్నీ కూడా ఇష్యూస్ అక్కడ ఉన్నాయి.
అవును
థర్డ్ టైం రావడానికి ట్రై చేస్తున్నాడు.
అవును
అంటే ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి గొడవని తనకు అనుకూలంగా మార్చుకుంటూ నేను ఈ రెండు దేశాలతో ట్రేడ్ చేస్తాను.
అన్నాడు.
ఈ బేసికల్లీ బిజినెస్ మ్యాన్.
ఆ మాట కూడా అన్నాడు, ఈ రెండు దేశాలతో వాణిజ్యాన్ని బలోపేతం చేస్తానంటున్నాడు. అంతే, ప్రతిదీ మనీ యాంగిల్లో చూస్తున్నాడు, ట్రేడ్ యాంగిల్లో చూస్తున్నాడు, క్రెడిట్ కొట్టేసే ప్రయత్నం చేస్తున్నట్టుగా కనపడుతోంది.
అవునండి,
మా మధుసూదన్ రెడ్డి గారు మరి కాసేపట్లో ఇంకా ఫర్ that matter ఇంకొక 14, 13, 14 నిమిషాల్లో మన ప్రధాని గౌరవ నరేంద్ర మోదీ జాతిని ఉద్దేశించి ప్రసంగించే ముందు ఈయనొచ్చేసి మళ్ళీ ఆ రోజులాగానే ఈ రోజు కూడా ఈయనొచ్చేసి నేను అది చేశాను, నేనే
100.